హలో అండి, మీరు చూస్తున్నారు కదండి ఈ స్వీట్ recipe ని మనం ఓన్లీ అండ్ ఓన్లీ 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. అది కూడా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే మనం సింపుల్గా, ఈజీగా అండ్ టేస్ట్ అయితే సూపర్ అండ్ ఫ్యాంటాస్టిక్ టేస్ట్ ఉంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఆ టేస్ట్ అలా ఉంటుందని. మీరు ట్రై చేస్తూనే మీకు తెలుస్తుందండి ఆ టేస్ట్ ఎలా ఉందని. బట్ సూపర్ అండి టేస్ట్ అయితే sweet recipe. అండ్ వర్షాకాలం పిల్లలకి కోల్డ్ కాఫ్ అవుతుందని కూడా మీకు భయం ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ పిల్లలకి ఎలాంటి కోల్డ్ కాఫ్ మాత్రం అవ్వదండి. I'm sure. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. డ్రై నట్స్ అండి, ఇక్కడ నేను ఆల్మండ్స్, క్యాష్యూస్ అండ్ ఇలాచీ తీసుకుంటున్నాను. దీన్ని ఫైన్ పౌడర్గా చేసేసుకుందామండి మిక్సీలో వేసేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ putnalu తీసుకుంటున్నానండి. ఈ putnalu పచ్చి పుట్నాలే అండి. అసలు ఇక్కడ ఇది మనం యూజ్ చేసే ఐటమ్స్ కూడా అన్ని fireless కుకింగ్ అండి. మనకి ఇన్స్టాంట్లో అయిపోతుంది ఈ sweet recipe వచ్చేసి. మనకి అసలుకి ఏం అవసరం లేదు, ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేయొచ్చు. అండ్ ఇక్కడ పచ్చి putnalu దీన్ని డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇంకో చిన్న స్మాల్ టిప్ ఏంటో చెప్పనా అండి, ఈ putnalu మనకి పెద్దవాళ్ళకి మనకి కోల్డ్ కాఫ్ అయినప్పుడు మనకి ఏమి తినాలనిపించదు కదండి. అలాంటి టైంలో మీరు ఒక కప్లో putnalu వేసేసి ఇలా సైడ్కు పెట్టేసుకుని అప్పుడప్పుడు మీరు నోట్లో వేసుకుంటూ ఉండండి. మీకు 2 డేస్లో కోల్డ్ కాఫ్ కూడా మీకు రిలీఫ్గా ఉంటుందండి. అది నేను ట్రై చేశాను, అందుకే మీకు చెప్పానండి. ఇప్పుడు దీన్ని సేమ్ ఫైన్ పౌడర్గా చేసేసుకున్నానండి దీన్ని కూడా. ఇందులోనే ఇప్పుడు మనం డ్రై నట్ పౌడర్ ఉంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేసాను. అండ్ నెక్స్ట్ మనకి స్వీట్కి తగ్గట్టుగా మీ యాజ్ పర్ మీ టేస్ట్ sweet దానికి తగ్గట్టుగా మీరు bellam ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి మనం మిక్సీ చేసేసుకుందామండి. ఇందులోనే కొన్ని పాలు యాడ్ చేస్తున్నానండి. ఇవి ఒకవేళ మీకు bellam తో పాకం స్వీట్గా స్మూతీ పేస్ట్ అయిపోయిందంటే అవసరం లేదు. ఒకవేళ అవసరమైతే మీరు మిల్క్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుని ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ 1 కప్ maramaralu తీసుకున్నానండి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ దీన్ని కూడా ఫైన్ పౌడర్ చేసేసుకొని మనం ఏదైతే స్మూత్ పేస్ట్ ఉందో ఇందులోకి ఆ మరమరాల పౌడర్ని మనం జల్లించుకుందామండి. మనకి డ్రై రోస్ట్ చేయకున్నా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మనకి ఇన్స్టాంట్ recipe అండి, instant sweet. పిల్లలు అడగగానే ఇలా 5 to 10 మినిట్స్లో మనం చేసేది అండ్ ఇష్టంగా తింటారు. అండ్ మనకి కోల్డ్ అవుతుంది, కాఫ్ అని అలాంటి బాధ కూడా అవసరం లేదండి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశానండి. ఇక్కడ నేను GRB నెయ్యి యూజ్ చేశానండి, పిల్లలకి మంచిదని GRB నెయ్యి యూజ్ చేశాను. మీ ఇష్టం అండి, ఏదైనా మీరు యూజ్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ మనము జల్లించుకోగా మనకి మరమరాల పౌడర్ కొంచెం మిక్చర్ ఉంటుంది కదండి, అది నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఏదైతే ఈ స్మూత్ పేస్ట్ని మనం మొత్తం పేస్ట్ లాగా ముద్దలాగా చేసేసుకొని ఇక్కడ మనం ఇష్టమైన షేప్లోకి మనం రౌండ్ బాల్స్గా చేసేసుకొని ఆ మరమరాల పౌడర్లో డిప్ చేసుకుంటున్నానండి.
ఇలాగే అన్ని బాల్స్ రౌండ్గా చేసుకొని డిప్ చేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఒక్కసారి మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే కదండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ 5 to 10 మినిట్స్లోనే అయిపోతుంది ఈ recipe. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఆ తర్వాత టేస్ట్ మీరే చెప్తారు ఎలా ఉందని. మీకు కంపల్సరిగా నచ్చుతుందని అనుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని. మనకి పిల్లలకి కోల్డ్ కాఫ్తో బాధే లేకుండా మన పిల్లలు ఏదైనా స్వీట్ కావాలనుకున్నప్పుడు ఈ recipe ఇలా చేసి పెట్టండి, అంతే అండి, వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో పిస్తాతోటి మనం డెకరేట్ చేసుకుంటే అంతే అండి. పిల్లలు కూడా చూడగానే వావ్ మమ్మీ సూపర్ అని ఫస్టే చెప్పేశారండి, వాళ్ళు టేస్ట్ చేయకముందే. ఇదండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like my video and please subscribe my channel. Thank you. Thanks for watching. Bye bye. Have a good day.